అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము ఆలయాలకు గోపురాలు ఎందుకు నిర్మిస్తారు, గోపురం యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకుందాము. మన భారతదేశంలో ఎన్నో పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. ఇవి యొక్క పూర్వకాలం నాటి వైభవానికి ప్రతిరూపాలుగా నిలుస్తాయి. దేవాలయంను చూసినప్పుడు మనకు పెద్ద గోపురం కనిపిస్తుంది. అది ఎంతో ఎత్తులో మరెంతో శాస్త్ర విజ్ఞానంతో నిర్మించిన గోపురాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా గుడి కంటే ఎత్తులో గోపురమే ఉంటుంది. ఈ గోపురానికి చాలా విశిష్టత ఉంటుంది. గోపురం అనేది ప్రధానంగా ఆలయ సన్నిధికి, ముఖద్వారానికి చిహ్నంగా చూపిస్తాము. ముఖ్యంగా పూర్వకాలంలో బాటసారులు వెళ్ళేటప్పటికీ వాళ్ళకు దూరం నుంచి కనిపించేలా ఆలయ గోపురాన్ని, ధ్వజస్తంభాన్ని నిర్మించేవారు. పూర్వకాలంలో ప్రయాణికులకు విశ్రాంతి భవనాలుగా కూడా ఈ దేవాలయాలు ఉండేవి. గుడికి నాలుగు దిక్కులుగా నిర్మిస్తే మధ్యలో గర్భగుడి, ధ్వజస్తంభాన్ని నిర్మించేవారు. సైన్స్ ప్రకారంగా చూస్తే టెంపుల్కి చుట్టుపక్కన ఎలాంటి పిడుగులు పడకుండా ఉండేలా నిర్మాణాలు జరిగేవి. ఎత్తైన గోపురం ఉండడం వలన మనకి అవన్నీ కనిపించకుండా ఉండేవి. ఇంకా ఇండియాలో ఎత్తైన గోపురాలు కలిగిన దేవాలయాలు చాలా చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని శ్రీరంగము, మురుడేశ్వర్, అరుణాచలము, కంచి, శ్రీవిల్లిపుత్తూరు, మదురై ఇలా ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి. ఈ గోపురాలన్నీ కూడా వాస్తు ప్రకారంగా ఉంటాయి. ముఖ్యమైన ఆచార వ్యవహారాలుగా ఉండే ప్రాంతంలో ఉండే శిల్పాలు రూపొందించేవారు. హిందూ దేవాలయాలను మానవ శరీరాలుగా భావించబడ్డాయి. గోపురాలను పాదాలుగా సూచిస్తాయి. ధ్వజస్తంభము శరీరము మధ్య భాగంలోగా, ప్రవేశ ద్వారమును ఛాతీలోని ఒక భాగమున, గర్భగుడిని మానవ తలముగా సూచిస్తుంది. గోపురం వద్ద మనము తల వంచి గుడిలోకి ప్రవేశిస్తాము. అక్కడ ఎన్నో రకాలైన అద్భుతమైన శిల్పాలు, కళాఖండాలన్నీ కూడా మనము చూస్తాము. గుడి పైభాగంలో కూడా మనకి కలశాలు కూడా కనిపిస్తాయి. ఇంకా ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కల ఈ గోపురాలు వివిధ ప్రాంతాల్లో వివిధ రంగులలో అనేక రకాలుగా ఉంటాయి. ఎన్నో ఎంతో ఎత్తుగా ఉంటాయి. నేను చూసిన ఆలయాలలో శ్రీరంగం టెంపుల్ అనేది చాలా ఎత్తుగా కనిపించింది. మీకు తెలిసిన ఆలయాలు ఏమైనా ఉంటే చూడండి. మరి నేను విన్నదైతే మాత్రము మురుడేశ్వర్ గోపురం చాలా ఎత్తైనది అని విన్నాను. ఇది కాకుండా మీరు చూసిన, విన్న ఎత్తైన గోపురాలు ఏమైనా ఉంటే కామెంట్ రూప కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching the video.